నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా ఘనంగా జరిగిన గిరి ప్రదక్షిణ ఉత్సవమూర్తుల వెంట వేలాదిగా తరలి వెళ్లిన భక్తజనం. ముస్లిం సోదరులకు srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ కు ప్రభుత్వ ఖర్చులతో అన్ని ఏర్పాట్లు చేస్తామని హామీ. srikalahasti ఆలయంలో వైభవంగా నటరాజస్వామి కళ్యాణోత్సవం, ఘనంగా జరిగిన వాహన సేవ. టీడీపీ నేతలకు కార్యకర్తలకు అందుబాటులో ఉంటా గంగాధర నెల్లూరు పార్టీ సమావేశంలో సీఎం చంద్రబాబు అధినేత హామీతో టీడీపీలో ఉత్సాహం. మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా srikalahasti లో గిరి ప్రదక్షిణ కార్యక్రమం వైభవంగా జరిగింది. స్వామి అమ్మవారి వెంట వేలాది మంది భక్తులు శివనామ స్మరణలు చేసుకుంటూ గిరి ప్రదక్షిణకు నడిచి వెళ్లారు. 23 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ మార్గంలో అడుగడుగునా స్వామి అమ్మవార్లు అపూర్వ స్వాగతాలు పలికి కర్పూర నీరచనలు పడుతూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లుతున్నారు. కైలాసగిరులు శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా గిరి ప్రదక్షిణ ఉత్సవం ఘనంగా చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు విశిష్ట దివ్య అలంకారాలు చేశారు. గిరి ప్రదక్షిణకు వెళ్తున్న స్వామివారికి డోలు కత్తితో విశేష అలంకారాలు చేశారు. నవ వధువైన శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవికి మల్లెపూల జడతో విశేష అలంకారం చేశారు. కనుమ పండుగ రోజు గిరి ప్రదక్షిణకి వెళ్లి స్వామి అమ్మవారు మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో జరిగే వివాహానికి విచ్చేయాలని దేవత ముని మహర్షులను ఆహ్వానించారు. వివాహ మహోత్సవానికి విచ్చేసిన దేవత ముని మహర్షులను వారి వారి ఆశ్రమంలో వదిలిపెట్టి వారి ఆతిథ్యం స్వీకరించేందుకే స్వామి అమ్మవార్లు స్వయంగా గిరి ప్రదక్షిణకు కళ్యాణం అనంతరం వెళ్ళినట్లు పురాణ కథనం. ఈ మేరకు ఆదివారం గిరి ప్రదక్షిణ ఉత్సవం చేపట్టారు. ఆలయం నుంచి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను రుద్రాక్ష అంబారిపై ఉంచి కాలినడకన గిరి ప్రదక్షిణ ఉత్సవానికి బోయలు మోసుకు వెళ్తుంటే స్వామి అమ్మవారి వెంట వేల మంది భక్తులు శివనామ స్మరణలు చేస్తూ గిరి ప్రదక్షిణ ఉత్సవానికి బయలుదేరారు. స్థానిక కృష్ణారెడ్డి మండపం, బేరివారి మండపం, వెలమ మండపం, తెలుగుగంగ కాలనీలోని మండపాల్లో స్వామివారిని ఉంచి విశేష పూజలు జరిపారు. స్వామి అమ్మవార్లకు అపూర్వ స్వాగతం పలుకుతూ దారి పొడవునా భక్తులు తమ తమ ప్రాంతాలలో రంగురంగుల రంగవల్లికలను తీర్చిదిద్ది మామిడి అరటి తోరణాలతో సింగారించి అపూర్వ స్వాగతం పలుకుతూ కర్పూర నీరాజనాలు పలికి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకుంటున్నారు. స్వామి అమ్మవార్లు గిరి ప్రదక్షిణ మార్గంలోని విడిది మండపాల్లో కొలువుదీరి భక్తులకు దివ్య దర్శనాన్ని అనుగ్రహిస్తూ భక్తుల పూజలు అందుకుంటున్నారు. ఆయా గ్రామాల ప్రాంతాల ప్రజలు దేవదేవుడు తమ చెంతకు రావడంతో ఆనందంతో పులకిస్తూ భక్తి ప్రపత్తులతో కర్పూర నీరాజనాలు పడుతూ హరహర మహాదేవ అంటూ ప్రణమిల్లి తన్మయం చెందారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి బాపిరెడ్డి, ఎమ్మెల్యే సతీమణి రిషితారెడ్డి, చెంచయ్య నాయుడు, నెమల్ల బుజ్జి తదితర అధికారులు, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ సంవత్సరము శివరాత్రి బ్రహ్మోత్సవాలు మంచిగా జరిగినందుకు srikalahasti ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వచ్చే కాలంలో కూడా ఇట్టే మనం మంచిగా బ్రహ్మోత్సవాలు జరుపుకొని మన గుడిని ఇంకా బాగా ప్రసిద్ధి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకొని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. శివరాత్రి పండుగ ముగిసిందని, మరో పండుగ ప్రారంభం కానుందని, శివరాత్రి ఎంత అద్భుతంగా నిర్వహించామో అంతే అద్భుతంగా రంజాన్ పండుగను నిర్వహిస్తామన్నారు. నేటి నుంచి రంజాన్ పవిత్ర దినాలు ప్రారంభమయ్యాయి. నేటి సాయంత్రం చంద్రుని ముస్లిం సోదరులు వీక్షించడంతో రేపటి నుంచి ఉపవాస దీక్షలకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో srikalahasti లోని మసీదులన్నీ ముస్లింలు సోదరుల అల్లా ప్రార్థనలతో నిండిపోయాయి. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. శివరాత్రి పండుగ ముగిసిందని, మరో పండుగ ప్రారంభం కానుందని, శివరాత్రి ఎంత అద్భుతంగా నిర్వహించామో అంతే అద్భుతంగా రంజాన్ పండుగ నిర్వహిస్తామన్నారు. ముస్లిం సోదరులు నమాజ్ చదివే ప్రార్థనా మైదానానికి సంబంధించి ప్రేయర్ వాల్ నిర్మాణానికి 5 లక్షల రూపాయల నిధులు కేటాయించామని, దీంతో ఈ ప్రార్థనా మైదానం మరింత శోభాయమానంగా ఉంటుందని, ఆహ్లాదకరమైన వాతావరణంలో ముస్లిం సోదరులు ఈ ప్రార్థనా మైదానం నందు ప్రార్థనలు చేసుకోవడానికి సకల సౌకర్యాలు కల్పిస్తున్నామన్నారు. రంజాన్ పండుగ నాడు ముస్లిం సోదరుల ప్రార్థనా మందిరానికి కావలసిన ఏర్పాట్లు అన్ని ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు.
ఇంకో పండుగ వచ్చింది. డెఫినెట్గా ఈ పండగలు అనేది మంచిది. అందులో రంజాన్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మా ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ ముబారక్. सबके ऊपर अल्लाह का करीम रहेगा. सब जने इंशाअल्लाह पूरा हैप्पीनेस के साथ रहने के लिए सब जने को अल्लाह को प्रे कर रहा है. సో फिर से सब जने को, मेरा भाई बहनों को, srikalahasti में सब जने मेरे भाई बहनों को రమదాన్ ముబారక్. దాని తర్వాత ఇప్పుడు ఏవైతే ఉందో లాస్ట్ టైం ప్రామిస్ చేశానో దాని విధంగా మన వాల్ కూడా స్వామి వారికి కట్టిస్తాను. అలాగే అది కూడా స్టార్ట్ అయిపోయింది. అది కూడా ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. నాకు తెలిసి ఒక 2-3 రోజుల్లో రెడీ అయిపోతుంది. అది అక్కడ కూడా మొత్తం జేసీబీలు పెట్టి రెడీ చేసుకొని ఈ రమదాన్ టైంకి నేను కూడా వచ్చి ఎవ్రీ టైం ప్రే చేస్తా కాబట్టి రంజాన్ టైంలో వచ్చేసి అక్కడ బ్రహ్మాండంగా ఈసారి కాళహస్తిలో గుళ్ళో ఏం పెనుమార్పు చూడబోతున్నారో అక్కడ కూడా మీరు పెనుమార్పు చూసి బ్రహ్మాండంగా వాళ్ళు కూడా పూజలు పురస్కారాలు చేస్తారు, బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
srikalahasthi మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో నటరాజస్వామి కళ్యాణోత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణోత్సవాన్ని చూసి భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. అనంతరం వాహన సేవ వైభవంగా జరిగింది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం అనంతరం శ్రీ శివకామ సుందరి సమేత నటరాజస్వామి పరిణయోత్సవంని నిర్వహించడం అనాదిగా సాంప్రదాయకంగా వస్తుంది. నటరాజ స్వరూపమైన లయకరుని పరిణయోత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు. srikalahasthi ఆలయ ఆవరణంలోని 16 కళ్ల మండపంలో శివకామ సుందరి సమేత నటరాజస్వామి ఉత్సవమూర్తులను ఉంచి ఆలయ అర్చకులు, వేద పండితులు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించి హోమ పూజలు నిర్వహించారు. అభిషేకాల అనంతరం విశిష్ట అలంకారాలు చేసి స్వామి అమ్మవార్ల కళ్యాణం కమనీయంగా రమణీయంగా నిర్వహించి మాంగళ్య ధారణ చేపట్టారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఉత్సవమూర్తులకు పురవీధుల్లో ఊరేగించారు.
பிறவாத இன்ப அன்பு வேண்டி பின் வேண்டுகின்றார். பிறவாமை வேண்டும் மீண்டும் பிறப்பு உண்டே, உன்னை என்றும் மறவாமை வேண்டும். இன்னும் வேண்டும் நான் மகிழ்ந்து பாடி அளவாணி ஆடும் போது உன் அடிக்கு நிற்க என்றார் சிவா திருச்சிற்றம்பலம்.
మహాశివరాత్రిలో భాగంగా స్వామి అమ్మవార్ల గిరి ప్రదక్షిణలు కాలిబాట దారిలో శ్రీ భక్త కంఠేశ్వర సేవా సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షుడు భక్త కంఠేశ్వర రెడ్డి మాట్లాడుతూ ఈ సేవా సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు బత్తినయ్య స్వామివారికి మహాశివరాత్రి పర్వదినాన ప్రతి సంవత్సరం అన్నదానం చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రానా, ఇదే మంది తీస్తున్నాను రా.
srikalahasti మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమం కన్నుల పండుగగా కొనసాగింది. మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరి ప్రదక్షిణ కార్యక్రమంకు తమ కుటుంబం ఉభయదారులుగా ఉండడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు. శివయ్యను నమ్ముకుంటే అన్ని మంచి జరుగుతుందని, శ్రీకాళహస్తిలో పుట్టడం మనం చేసుకున్న పుణ్యమని అన్నారు. శ్రీకాళహస్తీశ్వరుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆయన కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ trust board chairman Anchuru Taraka Srinivasulu, మాజీ బోర్డు సభ్యులు జయశ్యామ్, మున్నారాయణ్ తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం దినం. ఎందుకంటే ఇది తరతరాల నుంచి మా కుటుంబానికి వరంలా మేము భావిస్తున్నాం. ఈరోజు శివరాత్రి రోజు అందరూ భక్తులు కూడా బాగా చేసుకున్నారు. కాబట్టి శివుణ్ణి నమ్ముకున్న వాళ్ళకంత మంచి జరుగుతుంది అంటారు. మన srikalahasti లో పుట్టడం మనం చేసుకున్న పుణ్యంగా భావిస్తూ ఓం నమః శివాయ. గిరి ప్రదక్షిణని అందరూ కూడా వచ్చి ఒక దేవుని ఒక రౌండ్ వేస్తే చాలా మంచి జరుగుతుందని పూర్వీకుల నుంచి ఉంది కాబట్టి అందరూ కూడా వచ్చి గిరి ప్రదక్షిణ చేయాలని కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమః.
srikalahasti సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ బాలికల ఇంటర్ కళాశాల క్రీడా మైదానంలో జనసేన దళ్ శిక్షణ కార్యక్రమాలను శిక్షకులు శశి బండి చలపతి ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా సిపిఐ పార్టీ యువకులు కర్రలతో కవాతు చేశారు. ఈ సందర్భంగా బండి చలపతి, గూడూరు శశి సంయుక్తంగా మాట్లాడుతూ సిపిఐ శత వార్షికోత్సవ సంబరాలలో భాగంగా ఎర్ర సైనికుల ఆధ్వర్యంలో ఢిల్లీలో జన సేవాదల్ కవాతుతో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగానే tirupati జిల్లాలోని srikalahasti లో కార్మిక, కర్షక, విద్యార్థి యువతకు శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. జన సేవాదళ సేవా కార్యక్రమాలను అవగాహన కల్పించి వారికి ప్రత్యేక శిక్షణ క్యాంపులను ఏర్పాటు చేసి వివిధ రకాల శిక్షణలను ఇస్తున్నామని, ఈ శిక్షణల ద్వారా దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ప్రజా వ్యతిరేక మతోన్మాద శక్తులను ఎదుర్కోవడమే కాకుండా ప్రకృతి విపత్కర పరిస్థితుల్లో వరదలు, తుఫాన్లు, అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు జన సేవాదళ సైనికులు అగ్రభాగాన నిలిచి బాధిత ప్రజలను ఆదుకునే విధంగా ఈ శిక్షణ తరగతులు నిర్వహించబడుతున్నాయని తెలిపారు. భారతదేశ సరిహద్దుల్లో భారత సైనికులు ఏ విధంగా దేశాన్ని రక్షిస్తారు, అదేవిధంగా జన సేవాదళ విద్యార్థులు ఎక్కడ విపత్తు జరిగినా ప్రజలను కాపాడేందుకు, అదేవిధంగా ఎక్కడ ఉత్సవాలు జరిగినా అక్కడ స్వామివారి సేవలో తాము పాల్గొని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనమాల గురువయ్య, గోపి తదితరులు పాల్గొన్నారు. హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ నిర్వహించిన నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో srikalahasti పుష్కర అధ్యక్షులు కోటేశ్వర బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన చేతుల మీదుగా ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోటేశ్వర బాబు మాట్లాడుతూ పేదలకు సాయం చేస్తున్నాం మునీర్ బాషాకు అభినందనలు తెలిపారు. ప్రజాసేవలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. సంస్థ వ్యవస్థాపకులు మునీర్ బాషా మాట్లాడుతూ కోటేశ్వర బాబు కరోనా సమయంలో ప్రజలకు తన వంతు సాయం చేశారని, అంతేకాకుండా మూగ జీవాల ఆకలి తీర్చడానికి ఆయన చేసిన కృషి ఎన్నలేనిదని అన్నారు. 10వ తరగతి విద్యార్థులకు పరీక్షల నేపథ్యంలో నియోజకవర్గ స్థాయిలో విద్యా సామగ్రి అందిస్తుండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
మొత్తం సబ్బులు, నూనె. మేడం రండి మేడం, 10 నిమిషాలు తలకాయ ఉంచు. నువ్వు ఫోటో తీస్తా, తల తీస్తా. కూర్చో, నీకు చేస్తారు.
సేవలతోనే దైవాన్ని మెప్పించమనే అదే ఒక ఉద్దేశంతో మన మునీర్ బాషా గారు సుమారు 13 సంవత్సరాలుగా ఒక హెల్పింగ్ హ్యాండ్స్ స్థాపించి నిరాశ్రయులకు తన వంతు సహాయ అందించడం చాలా సంతోషంగా ఉంది. ఈనాటి ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి నా చేతుల మీదుగా వారికి నెలవారీ సరుకులను అందించడం కూడా నాకు సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో కూడా ఈ శైవ క్షేత్రంలో ఇలాంటి వారు ఉండడం చాలా నాకు ఆనందంగా ఉంది. ఆయనతో కలిసి నేను ఈ కార్యక్రమంలో పాల్పంచుకో సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మా కార్యక్రమాల్లో కూడా ఆయన భాగస్వామ్యం చేస్తాము. మున్ముందు ఈ హెల్పింగ్ హ్యాండ్స్ కూడా నా వంతు సహకారం అందిస్తానని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ.
నెల్లూరులో పింఛన్ల పంపిణీ కార్యక్రమం అనంతరం టీడీపీ నేతలు కార్యకర్తలతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పార్టీ నేతలకు కార్యకర్తలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుందంటూ చంద్రబాబు కార్యకర్తల్లో భరోసానిచ్చారు. తిరుపతిలోని బాలాజీ పట్టెడ వద్ద కొత్తగా మద్యం షాపు ఏర్పాటును వ్యతిరేకిస్తూ విద్యార్థులు, స్థానికులు దుకాణం వద్ద ధర్నా చేశారు. వేరే ప్రాంతంలో ఏర్పాటు చేసుకోమని కోరారు. మద్యం షాపు ఏర్పాటు వల్ల హాస్టల్ విద్యార్థినీలకు రక్షణ కరువవుతుందని అన్నారు. దుకాణం పక్కనే ఆసుపత్రి సైతం ఉన్నందున రోగులు సైతం ఇబ్బంది పడతారని అన్నారు. దీన్ని గుర్తించి మద్యం షాపు ఏర్పాట్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యం షాపు ఏర్పాటు చేయరాదని కోరుతూ దుకాణం వద్ద విద్యార్థులు, స్థానికులు నిరసన వ్యక్తం చేశారు. వీరికి సిపిఐ నాయకులు మద్దతుగా పలికారు.
నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను సిద్ధార్థ కాలేజ్లో. మాకు ఇక్కడ గర్ల్స్ హాస్టల్ ఉంటుంది. ఇక్కడే హాస్పిటల్ ఉంది. ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. ఇక్కడ చాలామంది గర్ల్స్ ఇంకా ఫ్యామిలీస్ ఉంటారు. ఇప్పుడు మేము ఈవినింగ్ టైమ్స్, మార్నింగ్ టైమ్స్ వెళ్తాం. బస్ మాకి అక్కడ టర్నింగ్ దగ్గర వస్తుంది, పార్క్ దగ్గర టర్నింగ్ దగ్గర వస్తుంది. రోజు ఈవినింగ్ టైమ్స్, మార్నింగ్ టైమ్స్ వెళ్తాం కాబట్టి ఇక్కడ బ్రాందీ షాప్ పెడితే మాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది.
మేము ఇక్కడ 3 ఇయర్స్ నుంచి ఉన్నాము. ఇక్కడ మా హాస్టల్, మేము బీటెక్ చదువుతున్నాను సిద్ధార్థ కాలేజ్లో. ఇక్కడ మేము ఫ్యామిలీస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మాకు హాస్టల్ పెట్టి మాకు సేఫ్టీ ఉంది కాబట్టి ఈ ప్లేస్లో మాకు హాస్టల్ అనేది పెట్టారు. ఇక్కడ హాస్పిటల్ ఉంది, బ్యాంక్ ఉంది, ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇంకా కాలేజ్ బస్సుల దగ్గర నుంచి స్కూల్ బస్సుల నుంచి అన్నీ వస్తున్నాయి. డ్వాక్రా బ్యాంక్ ఉంది, ప్రతి ఒక్కటి ఉంది. ప్లస్ ఇక్కడ మా పేరెంట్స్ మమ్మల్ని ఎందుకు చేర్పించారంటే సేఫ్టీ ఉంది కాబట్టి మేము ఇక్కడ ఉన్నాము. అది ఏదైనా కూడా ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ అలాంటిది. ఇప్పుడు ఈ వైన్ షాప్ వల్ల మాకైతే చాలా డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. దీనివల్ల ఇంకా ముందు ముందు మేము చాలా అయితే ఫేస్ చేస్తాము. అందుకనే మేము ఇప్పుడు వద్దని నిరాకరిస్తున్నాము. దీనివల్ల మేము ఎంత దూరమైనా పోరాడతాము.
దీక్షిత, నేను సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ చదువుతున్నాను. ఇక్కడ 110 మెంబర్స్ మేము హాస్టల్లో ఉంటున్నాము. 3 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. మాది వేరే ఊరు, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నామంటే ఇక్కడ బాగుంది, ఇక్కడ మేము అన్నీ చాలా బాగున్నాయి అని ఉంటాము. ఇక్కడ ఏమంటే మొన్నటి వరకు ఇక్కడ చికెన్ షాప్ ఉండింది, ఇప్పుడు ఏమంటే బ్రాందీ షాపు పెడదామని అనుకుంటా ఉన్నారు. దానివల్ల ఉమెన్స్కి సేఫ్టీ అసలు లేదు. ఇప్పుడు చూస్తా ఉన్నారు ఈ పరిస్థితులు ఉమెన్స్కి ఎలా ఉంది, ఏం జరుగుతుంది అనేసి. ఈ టైంలో ఇక్కడ బ్రాందీ షాప్ పెడితే మా హాస్టల్ ఉమెన్స్కి కానీ ఇక్కడ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్కి కానీ చాలా డిస్టర్బెన్స్ అవుతూ ఉంది. సో మేము కోరేది ఏమంటే బ్రాందీ షాప్ పెట్టుకోండి, లేదంటే ఈ షాప్ ఇక్కడైతే పెట్టొద్దండి. ఇక్కడ చాలా మంది ఉన్నారు మహిళలు, వాళ్ళకి ఏమైనా జరుగుతుంది.
పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. అస్సాం వ్యవసాయ శాఖ మంత్రి అతుల్ బోరా, ఆరోగ్య మానవ వనరుల శాఖ మంత్రి కేశబ్ మహంత్ తదితరులు ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. వారికి టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా ఘనంగా జరిగిన గిరి ప్రదక్షిణ, ఉత్సవమూర్తుల వెంట వేలాదిగా తరలి వెళ్లిన భక్తజనం. ముస్లిం సోదరులకు srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ కు ప్రభుత్వ ఖర్చులతో అన్ని ఏర్పాట్లు చేస్తామని హామీ. srikalahasti ఆలయంలో వైభవంగా నటరాజస్వామి కళ్యాణోత్సవం, ఘనంగా జరిగిన వాహన సేవ. టీడీపీ నేతలకు కార్యకర్తలకు అందుబాటులో ఉంటా గంగాధర నెల్లూరు పార్టీ సమావేశంలో సీఎం చంద్రబాబు అధినేత హామీతో టీడీపీలో ఉత్సాహం. నమస్తే.